హాయ్ ఫ్రెండ్స్, ఇగో గడ్డి అయితే గడ్డి కట్టలు దగ్గరగా వేసినాం, వడ్లు అయితే దగ్గరగా నూకినాం. ఇగో కళ్ళు అయితే తీసుకున్నాడు మా సారు. థమ్స్ అప్ల కంటే వీటన్నిటికంటే కళ్ళు అయితే బెటరు. చూపెట్టి, ఏం తాగుతున్నారా పొట్టి?
కళ్ళు.
ఎట్లుంది చెప్పు?
ఉంది.
ఎట్లుంది?
సూపర్ అను.
ఎక్కింది.
అయ్యో, పడ, పడ, పడ.
ఏది మన బాటిల్ ఏది? కళ్ళు బాటిల్ ఏది? చూపెట్టి పోయి. చూడండి ఫ్రెండ్స్, థమ్స్ అప్ల కన్నా, అన్ని కూల్ డ్రింక్స్ కంటేనైతే కళ్ళు అయితే సూపర్ బెటర్, మంచిది ఆరోగ్యానికి కూడా. ఇక మేమైతే ఇట్లా ఆకులలోనైతే తాగుతాం. <laughs> ఏంద్రా ఎక్కిందా ఏంది? అగో తిరుగుతుంది.
నిన్న పోయి.
బాగుందా? ఓకేనా? Bye friends.
Super ఉంది.
సూపర్ ఉందా? అందరు కళ్ళు తాగండి అని చెప్తావా? ఆ? అందరు కళ్ళు తాగండి అని చెప్తావా?
అన్ని కళ్ళు తాగండి. మీరైతే తాగండి.
Okay, bye.
ఉన్నారు.